జీఎస్టీని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని నెల్లూరు నగరంలోని ఎస్ పార్క్ హోటల్లో జరిగిన సెమినార్లో పాల్గొన్న జిఎస్టి ఆడిట్ కమిటీ రాష్ట్ర కమిషనర్ ఆనంద్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో audit circle GST audit committee అధికారి ఉషారాణి, ఆర్యవైశ్య అధ్యక్షుడు Gurubrahmam, Amaravati Krishna Reddy, auto spare part అధినేతలు కొట్టెం రామ్మూర్తి, శోభన్ బాబు, సత్యం మహేశ్వరి, మెడికల్ అధినేత ప్రదీప్ పాల్గొన్నారు.
Association sir. ఈ Nellore automobile dealers welfare association auto Ramulu advisor sir, Kettu Kotte Ramamurthy Shankar గారు.
automobile
మేము హోల్సేల్స్ మేము బిల్స్ చేస్తున్నాం జిఎస్టీ డీలర్స్కి. అవి 500 బిల్స్ వరకే అప్లోడ్ అవుతుంది.
ఏమైతుంది?
బిల్లింగ్ చేస్తాం కదా ఈ మొత్తం మంత్ అంతా, అవి 500 మాత్రమే ఆ బిల్స్ ఇది అవుతుంది బిల్లింగ్. దాని తర్వాత అప్లోడ్ కావటం, అది ఓపెన్ చేస్తే ఒక్కొక్క ఓపెన్ కావటం అంటే లిమిట్ పెట్టారు 500 బిల్లింగ్ అలా పర్ మంత్.
పర్ డే? పర్ మంత్.
దాని తర్వాత బిల్లింగ్ కష్టంగా ఉంది.
ఎవరు మన ఆఫీస్లో ఉన్నారు? మలయాళ శ్రీనివాస్ గారు, ఇది వాస్తవమా? 500 బిల్సే అప్లోడ్ అవుతాయి, దానికంటే ఎక్కువ అప్లోడ్ కాదు.
పోర్టల్లో సార్ మనం ఒకసారి అప్లోడ్ చేయడానికి it is taking only 500.
500 at one time.
One time sir, one month total month
Monthly one 500. 500 bills తర్వాత వాళ్ళు చేయడానికి లేదా?
లే అప్లోడ్ చేసేది
That is not correct. Oh, yeah, no. Actually, I have my close friend, senior colleague, is GSTN, what is that, CEO.
sir. Sir
నేను ఆయన దృష్టికి తీసుకొస్తాను. I think ఇది వాస్తవం కాదు. In fact we have engaged Infosys for front end operations. Infosys back ఎండ్కి Wipro వాళ్ళు చేస్తున్నారు. సో ఇంతకుముందు లిమిటేషన్ ఉండేది, ఆ లిమిటేషన్ని ఇన్ఫ్యాక్ట్ ఓవర్కమ్ అవ్వడం జరిగింది, కెపాసిటీ ఇంక్రీజ్ చేయడం కూడా జరిగింది. బట్ ఇది నాకు సర్ప్రైజింగ్. నేను చెప్తున్న పాయింట్ 500 బిల్స్ పర్ మంత్ చేయగలుగుతున్నాం అప్లోడ్ అని.
అవును సార్. దాని తర్వాత
బిల్స్ అంటే మీరు అనేది invoices?
GST dealer.
No, this is not correct. I think right now I will find out.
Okay sir.
మాకు డిస్ట్రిబ్యూటర్స్ తరఫున 5 కోట్లు దాటితే ఈ ఇన్వాయిస్ ఇవ్వమంటున్నాం సార్. 5 కోట్లు దాటిన తర్వాత దాన్ని మీరు ఏమన్నా 10 కోట్లకి ఏమన్నా చేసి ఈ ఇన్వాయిస్ని కాదు సార్, అంటే ఈజీగా అయిపోతుంది. 5 కోట్లు అనేది, 5 కోట్లు అనేది ఈజీగా అయిపోతుంది సార్.
Madam ఏమో బిల్లు చేయట్లేదు.
సార్ అదే సార్, ఎక్స్పెన్సెస్ ఎక్కువ అయిపోతున్నాయి. 5 కోట్లు దాటిన తర్వాత మ్యాన్ పవర్ ఎక్కువ అవుతుంది. అందుకని ఈ ఇన్వాయిస్ 10 కోట్లకి మీరు ఏమన్నా చదివేంత.
దాంట్లో యాక్చువల్గా మీరు ఎండ్ బెనిఫిట్ చూడాలి. ఎండ్ బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు మీరు కొండ ఎక్కుతున్నారు అనుకోండి, కొండ ఎక్కేటప్పుడు కష్టం ఉంటుంది కొంచెం, కానీ ఎక్కిన తర్వాత అంత కనబడుతుంది ఎక్కడ ఏమున్నది మంచి. You feel your the top of the world కదా పైన ఎక్కితే. అట్లనే ఈ ఇన్వాయిసింగ్ అంటే ఏంటంటే, మీకు ఏ రోజుకి ఆ రోజు అప్లోడ్ చేస్తే మీకు at the end of the month ఈ రిటర్న్ ఏదైనా కూర్చోండి, GSTR 1 కానీ GST whatever GSTR 3B, ఈ ఆ డేటా అంతా ఆటో పాపులేట్ అయిపోతుంది. మీరు మళ్ళీ దాన్ని ఇందులో ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఒక మంచి సాఫ్ట్వేర్ కొనుక్కోండి. ఇది ఉన్నారు కదా ఇక్కడ మనకి నన్ను అడగండి, మీరు సహాయం చేస్తారు. ఓకే.
మధ్య వారధిగా మేము ఉంటున్నాము. ఏదైనా సరే మీ గవర్నమెంట్ దగ్గర నుంచి ఏదైనా వస్తే జీవోలు కానీ పాలసీలు కానీ మాకు తెలియపరచాలి సార్. అట్లాగే మీరు ఆడిట్ చేసేటప్పుడు ఏదైనా సరే ట్యాక్స్ పొరపాటు ఉంటే ట్యాక్స్ కానీ ఎగరగొడితే మా దగ్గర నుంచి మీరు కలెక్ట్ చేస్తే బాగుంటుంది సార్. ఏవో కొన్ని కొన్ని గ్రామటికల్ మిస్టేక్స్ కానీ తర్వాత టెక్నికల్ మిస్టేక్స్ పట్టుకొని డీలర్ని కొంచెం ఇబ్బంది పెట్టకుండా ఉంటే బాగుంటుంది. ట్యాక్స్ అయితే కంపల్సరీ కట్టాలి. ట్యాక్స్ రావాల్సిన కాడ మాత్రం వసూలు చేయొచ్చు, కానీ దాన్ని అడ్డం పెట్టుకొని వేరే విధంగా డీలర్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటే బాగుంటుంది. అట్లాగే మా డీలర్స్ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనకేదో అయిపోయింది, మనం సేల్ చేసాము అయిపోయింది అనుకోకుండా 5-6 సంవత్సరాలైనా మనకు ఆడిట్ వస్తుంటుంది. ఎక్కడెక్కడో ఏదేదో ప్రాబ్లమ్స్ అని అంత సాఫ్ట్వేర్ ఇప్పుడు బాగా డెవలప్ అయింది. మనకు తెలియకుండానే మన తప్పుల్ని వారు పెట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వేబిల్స్ ఇచ్చేటప్పుడు కానీ బిల్లింగ్ వేసేటప్పుడు కానీ అన్నీ కూడా. నాకు ఈ మధ్య కొన్ని నాకు తెలిసింది సార్, ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర స్టాంపింగ్ పడలేదు ఇట్లాంటివన్నీ అడుగుతున్నారు. చెక్ పోస్ట్ దగ్గర స్టాంపింగ్ పడకపోతే మాకు అది ఎంతవరకు మాకు సంబంధించిన సార్, అది మాకేం సంబంధము? అట్లాంటివన్నీ కూడా మీరు కొద్దిగా మాకు చూసి చూడండి.
జిల్లా నుంచి ఇక్కడ I mean Tamil Nadu border వరకు, we have border of Karnataka also.
Telangana also and Maharashtra also, Chhattisgarh also. ఈ సెంట్రల్లీ రిజిస్టర్డ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో ఈ మూడు కమిషనరేట్స్లో వాళ్ళ ఆడిట్ చేయడం మా బాధ్యత. ఈ ఆడిట్ అనేది మూడు రకాలుగా విభజించాము. మేజర్ యూనిట్స్ అంటే large units, medium units, small units. ఈ సంవత్సరం మేము 902 యూనిట్స్ ఆడిట్ చేయాలి. ఇప్పుడు మేము ఇంకా 532 యూనిట్స్ ఆడిట్ చేయాల్సి ఉంది ఈ 4 నెలల్లో. సో ఈ ఎలా దీన్ని ముందుకు తీసుకుపోవాలా, టార్గెట్ని మీరు ఫుల్ఫిల్ చేయాలా, దీని మీద మా అధికారులతో చర్చించడానికి నేను విశాఖపట్నం నుంచి రాజమండ్రి వెళ్ళి, రాజమండ్రి నుంచి గుంటూరు వచ్చి, గుంటూరు నుంచి నెల్లూరు రావడం జరిగింది. నెల్లూరు నుంచి మళ్ళీ నేను తిరుపతి వెళ్ళడం జరుగుతుంది. మా ఆఫీసెస్ ఇక్కడ ఉన్నాయి. ఇప్పటి వరకు మేము ఇన్ఫ్యాక్ట్ 1000 క్రోర్స్ డిటెక్షన్ చేయడం జరిగింది. 1000 ప్లస్ క్రోర్స్ రికవరీ కూడా ఇంచుమించు 120 క్రోర్స్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ అయితే మొత్తం ఈ పీరియడ్లో మేము చేసిన రికవరీ 20 క్రోర్స్, 30 క్రోర్స్ చేయడం జరిగింది. సో రికవరీ పెరుగుతుంది రానున్న రోజుల్లో. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మీ అందరికీ తెలుసును, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, మరి ప్రభుత్వం మీ అందరికీ తెలిసిన విషయమే, 65,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద అమరావతి పట్టణానికి 15,000 కోట్లు ఇవ్వడం జరిగింది, మీకు తెలిసిన విషయమే. పోలవరం ప్రాజెక్ట్ కోసం 10,000 కోట్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రాజెక్ట్స్ ఇంప్లిమెంటేషన్ టైంలో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఏదైతే నడుస్తుందో, మరి దానికి సంబంధించిన సర్వీస్ సెక్టర్ ఏదైతే రిలేటెడ్ సెక్టర్స్ ఉన్నాయో, మరి రిలేటెడ్గా సిమెంట్ ప్రొడక్షన్ కానీ, స్టీల్ ప్రొడక్షన్ కానీ, ఫ్యూయల్ కానీ, వీటన్నిటి మీద కూడా పన్ను ఉంది కాబట్టి ఆ పన్నుని మరి ప్రాపర్గా కలెక్ట్ చేస్తున్నారా లేదా అనేది మేము కూడా ఆడిట్ చేయడం జరుగుతుంది. అది మా బాధ్యత కూడా. అది మరి ఆడిట్ గురించి, ఆ తర్వాత GST 7 years journey of GST, ఇందులో సాధక బాధకాలు, మరి మనందరికీ దీనివల్ల ఎంత ప్రయోజనం చేకూరుతుంది, దీని గురించి నేను నాలుగు ముక్కలు మరి ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నెల్లూరు, మరి అలానే ఐసిఐ వీళ్ళు ఇక్కడ ఒక ఇంటరాక్టివ్ సెషన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. కానీ నేనే ఎక్కువ మోనోలాగ్గా మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళంతా చాలా ప్రశాంతంగా విని, మరి మీరు కూడా మీ విలువైన సమయాన్ని వెచ్చించి మరి ఈ సమయం మాకు కేటాయించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.